Hyderabad మరో మూడు రోజులు Rain Alert. ఉరుములు మెరుపులతో భారీ వర్షాలకు ఛాన్స్. సిటీకి చేరుకున్న కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ సెల్యూట్ తెలంగాణ పేరుతో నాయకుల ఘన స్వాగతం. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఇంట్లో ముగిసిన ఈడీ సోదాలు. కీలకమైన డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్న అధికారులు. సిటీలో ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడులు కంటిన్యూ. అల్ఫా హోటల్పై కేసు నమోదు. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇంట్లో ఈడీ సోదాలు ముగిశాయి. పలు కీలకమైన డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు ఈడీ అధికారులు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఉదయం నుంచి మహిపాల్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు, బంధువుల ఇంట్లలోనూ తనిఖీలు జరిగాయి. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి మొత్తం మూడు చోట్ల రైడ్స్ కొనసాగాయి. ఎమ్మెల్యే సోదరుడు గూడెం మధు ఇంట్లో ఈడీ సోదాలు చేసింది. మహిపాల్ రెడ్డి వ్యాపార లావాదేవీలు, అకౌంట్స్, మనీ ట్రాన్సాక్షన్స్ పై ఆరా తీశారు అధికారులు. ఈడీ దాడులు ముగిసిన తర్వాత స్పందించారు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈడీ తనిఖీలు కొండని తవ్వి ఎలుకను తీసినట్టుందన్నారు. సామాన్యుల కుటుంబంలో ఉన్న వస్తువులే తమ ఇంట్లో ఉన్నాయన్నారు. తమ ఇంట్లో ఈడీ విచారణ స్థాయి డబ్బులు కానీ, విలువైన వస్తువులు కానీ, బంగారం కానీ ఏమీ దొరకలేదన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కుట్రలో భాగంగానే ముఖ్యమంత్రులు, మంత్రుల ఇండ్లు, ప్రముఖ రాజకీయ నేతల ఇండ్లలో ఈడీ దాడులు నిర్వహిస్తుందన్నారు. అలాగే తమ ఇంట్లో దాడులు జరిపారన్నారు మహిపాల్ రెడ్డి. డీటెయిల్స్ అజయ్ అందిస్తారు. అజయ్, ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఇంట్లో ఈడీ సోదాలకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
S Surya, B R S M L A Gudem Mahipal Reddy నివాసంలో ఈ రోజు ఉదయం నుండి ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. అటు గూడెం మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే నివాసంతో పాటు అతని సోదరుడు మధుసూదన్ రెడ్డి నివాసము, దాంతో పాటు అతని కూతురు నివాసం, మొత్తము మల్టిపుల్ ప్లేసెస్ లో త్రీ ప్లేసెస్ లో సోదాలు కంటిన్యూస్ గా నిర్వహించారు. ఈ రోజు ఉదయం స్టార్ట్ అయిన సోదాలు అటు నిజాంపేటలో ఉన్నటువంటి తన కూతురు నివాసంలో మాత్రం మధ్యాహ్నానికి క్లోజ్ అయ్యాయి. కానీ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఆ నివాసంలో మాత్రం కొద్దిసేపటి క్రితమే ఈడీ అధికారులు సెర్చెస్ మొత్తం కూడా ఫినిష్ చేసుకొని వెళ్లిన పరిస్థితి. ముఖ్యంగా ల్యాండ్, శాండ్, మైన్ సంబంధించి ఇటు గూడెం మహిపాల్ రెడ్డి సోదరుల పైన అటు పటాన్ చెరువుతో పాటు ఇతరేతర ప్లేసెస్ లో కూడా చాలా వరకు ఆరోపణలు, అభియోగాలు ఉన్నాయి. గతంలో మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి సంతోష్ మైన్స్ పేరిట ఏదైతే వ్యాపారం చేస్తుంటాడో అందులో భారీగా అక్రమాలకు పాల్పడ్డాడు, అవకతవకలకి పాల్పడ్డాడు అనే దాంతో పాటు చెల్లింపుల విషయంలో, మైన్స్ సంబంధించిన వ్యాపారంలో చెల్లింపుల విషయంలో పూర్తి స్థాయిలో కూడా అటు ఆ భూగర్భ గనుల శాఖకు సంబంధించి చెల్లించే ఆ ఏదైతే చెల్లింపులు ఉంటాయో అందులో పూర్తి స్థాయిలో అవకతవకలు పాల్పడ్డాడు అనే ఆరోపణలు, అలాంటి కేసు సంబంధించి గతంలోనే అతడు ఒకసారి అరెస్ట్ అవ్వడము, జైలుకు వెళ్లి రావడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు మైనింగ్ వ్యాపారంతో పాటు ఇటు రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యాపారం కూడా చేస్తుంటారు కాబట్టి ఇటు ల్యాండ్స్ కావచ్చు, లేకపోతే మైన్స్, గ్రానైట్ సంబంధించి పూర్తి స్థాయిలో కూడా భారీ మొత్తంలో అవకతవకలకు పాల్పడుతున్నారు అనే అభియోగాలు చాలా కాలంగా ఈ ఆరోపణలు ఆ గూడెం మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే సోదరుల పైన ఉన్నాయి. సో ఈ రోజు ఈడీ అధికారుల సర్చెస్ లో కూడా ముఖ్యంగా ఆ మైన్స్ సంబంధించిన వ్యాపారానికి సంబంధించి అటు ఆ వ్యాపారానికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు, వాటికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్స్, దాంతో పాటు వీళ్ళ పర్సనల్ బ్యాంక్ అకౌంట్స్, వీళ్ళ పర్సనల్ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్, దీంతో పాటు వీళ్ళకి వ్యాపారాల్లో పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వీళ్ళకి మధ్య జరిగిన రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్ సంబంధించి వాటన్నిటి డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా ఈడీ అధికారులు పరిశీలించినట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఏకతాటిగా ఆ ఏకకాలంలో కూడా మల్టిపుల్ ప్లేసెస్ లో సోదాలు నిర్వహించారు కాబట్టి చాలా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ సేకరించే దిశగానే ఈ రోజు ఉదయం నుండి కూడా ఈడీ అధికారుల సోదాలు అయితే కొనసాగాయి. అయితే సోదాల్లో మాత్రము అటు స్టేట్మెంట్ రికార్డ్స్ అనేవి కూడా ఈడీ అధికారులు చేసినట్లు మనకు తెలుస్తుంది. ముఖ్యంగా వీళ్ళపైన ఉన్న ఆరోపణలు అనుకోవచ్చు, గతంలో గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి పైన ఉన్న మైనింగ్ సంబంధించిన కేసు అనుకోవచ్చు, వాటన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో ఈడీ అధికారులు క్వశ్చన్ చేయడంతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ని కూడా కొంతవరకు ఈడీ అధికారులు కావాల్సిన సమాచారం వాళ్ళ నుండి కూడా రాబట్టినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఈడీ అధికారులు ఎంటైర్ సోదాలన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కూడా మాట్లాడుతూ కొండందవ్వి ఎలకన పట్టిన మాదిరిగానే ఈడీ అధికారుల సోదాలు ఉన్నాయి, పూర్తిగా కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఈ సోదాలు నిర్వహించింది అంటూ కూడా ఆయన విమర్శలు చేశారు. అయితే ఈడీ అధికారులు సోదాల్లో భాగంగా ఎలాంటివి సీజ్ చేయలేదు, ఎలాంటివి మా ఇంట్లో దొరకలేదు, కేవలం జిరాక్స్ కాగితాలు మాత్రమే ఈడీ అధికారులు తీసుకెళ్లారు అంటూ గూడెం మహిపాల్ రెడ్డి తన వర్షన్ అయితే చెప్పారు. సో ఇప్పటికీ ఈడీ అధికారులకు సంబంధించిన సోదాల విషయంలో ఈడీ అధికారులు అయితే కొంతవరకు ఈ మైనింగ్ విషయంలో కావచ్చు, లేకపోతే ఇద్దరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుల పైన ఉన్న ఆరోపణలు, అభియోగాలు అనుకోవచ్చు, కేసులకు సంబంధించిన వ్యవహారాలు అనుకోవచ్చు, ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అనుకోవచ్చు, వీటన్నిటికి సంబంధించిన కీలకమైన డాక్యుమెంట్స్ అయితే పరిశీలించడంతో పాటు వీళ్ళ స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేసినట్టు ఆఫ్ the record అయితే మనకు సమాచారం ఉంది. సో ఆ ఎంటైర్ సోదాలు మల్టిపుల్ ప్లేసెస్ త్రీ ప్లేసెస్ లో సోదాలు అయితే పూర్తిగా ఫినిష్ అయిపోయాయి. ఈ సోదాల్లో మాత్రము ఈడీ అధికారులు మాత్రం కొంతవరకు ఈ మైనింగ్ వ్యవహారం అనుకోవచ్చు, రియల్ ఎస్టేట్ సంబంధించి వీళ్ళు చేసే వ్యాపారాలకు సంబంధించిన దాంట్లో డాక్యుమెంట్స్ అనుకోవచ్చు, ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ సంబంధించి మాత్రం కొంతవరకు కీలక ఇన్ఫర్మేషన్ ఈ రోజు సోదాల్లో భాగంగా ఈడీ అధికారులు సేకరించినట్లయితే మనకి సమాచారం అందుతుంది. Surya.
Right, thank you Ajay.
Search చేయడానికి రావడం జరిగింది. డిప్యూటీ డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ వారి సిబ్బంది పొద్దుటి నుండి మా ఇంట్లో, మా బ్రదర్ ఇంట్లో ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు సోదాలు చేసి లాస్ట్ తేలింది ఏంటంటే అక్కడ కొండను దోవి ఎలుకలు పట్టినట్టు, కొండను దోవి ఎలుకను పట్టినట్టు ఉన్నది. ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో పొలిటికల్ ప్రెషర్, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అందులో ఇది భాగం. మంత్రులు, ముఖ్యమంత్రులు అసలు గిట ఒక్కరు ఇవ్వకుండా బలి చేస్తూ ఉన్నారు రాజకీయంగా. ఆ బలి అనేది భగవంతుడు చేయాలి కానీ ఎవరు చేస్తే అయ్యే పని కాదు. కాబట్టి పూర్తి స్థాయిలో వాళ్ళకు ఆ డిపార్ట్మెంట్ వారికి అన్ని రకాల కుటుంబ సభ్యులందరూ సహకరించి ఏమేం కావాలన్నీ వారికి అప్పచెప్పడం జరిగింది. ఇంతకుముందు చెప్పిన ప్రకారంగా వారికి లభించిన ఆయుధాలు ఏంటంటే కొండను దొవ్వి ఎలుకలు పట్టినట్టే ఉన్నది. ఏ మాత్రం గిట దానికి లోపాలు లేకుండా సహకరించడం జరిగింది. వారు కొన్ని జిరాక్స్ పేపర్ మాత్రమే తీసుకెళ్ళారు. ఒక్కటి ఒరిజినల్ పేపర్ మా దగ్గర తీసుకొని వెళ్ళలేరు. ఒక నయా పైసా తీసుకెళ్ళలేరు. ఒక తులం గోల్డ్ తీసుకెళ్ళలేరు. అది ఒక ఒక కుటుంబంలో ఏ విధంగా వాడుకుంటారో గోల్డ్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఆ కుటుంబంకు వర్తించే రీతిలోనే మేము పెట్టుకొని వాడుతూ ఉన్నాం. కాబట్టి ఎక్కువ అనవసరమైనటువంటి ఒక మన ధనంతో మనం మేము ఇక్కడ జరుగుతలేము.
కేంద్ర మంత్రులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఫస్ట్ టైం Hyderabad కు వచ్చారు కిషన్ రెడ్డి, బండి సంజయ్. వీరికి కార్యకర్తల నుంచి ఘన స్వాగతం లభించింది. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. సెల్యూట్ తెలంగాణ పేరిట జరిగిన ఈ ర్యాలీలో ఇటీవల గెలిచిన ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు పాల్గొన్నారు. ఇక తర్వాత బీజేపీ రాష్ట్ర కార్యాలయం దగ్గర అభినందన సభ కార్యక్రమం ఏర్పాటు చేశారు నేతలు. ఈ కార్యక్రమంలో నూతన ఎంపీలను సన్మానించారు పార్టీ నాయకులు. తెలంగాణలో బీజేపీని ఆదరించిన ప్రతి కార్యకర్తకు సెల్యూట్ చెప్పారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కింది స్థాయి కార్యకర్తలకు పెద్ద పదవులు ఇచ్చేది బీజేపీ మాత్రమే అన్నారు లక్ష్మణ్.
ఈ ఎన్నికల్లో పార్టీ విజయం కోసం కృషి చేయడం జరిగింది. నేను ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యుల తరఫున కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా శిరస్సు వంచి సెల్యూట్ చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నాం. వచ్చే శాసనసభ ఎన్నికల్లో ఎప్పుడు జరిగినా కూడా ఎనభై ఎనిమిది శాసనసభ్యులతో ఈ తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా పాతడం ఖాయము. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు నుంచే వచ్చే శాసనసభ ఎన్నికలకు సిద్ధం కావాలి. భారతీయ జనతా పార్టీ జెండా పట్టి ఈ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం తీసుకురావడం కోసం అందరం కూడా ప్రతిజ్ఞ తీసుకొని గ్రామ గ్రామాన అన్ని వర్గాల ప్రజలను సంఘటితం చేస్తూ ముందుకెళ్లాల్సిందిగా నేను కార్యకర్తలందరినీ కూడా ప్రార్థిస్తూ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మరి తప్పకుండా రానున్న రోజుల్లో తెలంగాణలో బీజేపీ మరింత ప్రజల ఆశీస్సుల కోసం ముందుకెళ్లే విధంగా.
నేను ఇవాళ ఇద్దరు మంత్రులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మన కార్యకర్తలకు కృషి శ్రమను మనం విస్మరించకుండా ఏదైతే త్యాగాలు చేసి ఇవాళ వారు ఈ దేశం కోసం బలిదానమైనారో వారిని కూడా స్ఫూర్తిగా తీసుకొని ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు అందరూ కూడా కలిసి సమన్వయంతో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడమే లక్ష్యంగా కలిసి పనిచేసి వారికి మనం అందరం కూడా నిజమైన నివాళులు అర్పిస్తామని చెప్పి ఈ సభా వేదిక ద్వారా గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యులను, శాసనసభ్యులను కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ గారు ఆనాడు అమిత్ షా గారు అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు, వారు ఏదైతే పిలుపునిచ్చారో ఆనాడు మూడు వందల సీట్లు సాధిస్తామని చెప్పి వారు ఏదైతే చెప్పారో దానికి తెలంగాణ కార్యకర్తలే, తెలంగాణ ప్రజలే ఆ మూడు వందల సీట్లు సాధించడంలో ప్రముఖమైనటువంటి భూమిక పోషించారని చెప్పి కూడా ఆనాడు జాతీయ నాయకత్వం కూడా నలుగురు ఎంపీలు కనుక మనం గెలవకున్నట్టయితే రెండు వందల తొంభై తొమ్మిదికి మాత్రమే పరిమితం అయ్యే వాళ్ళం. కానీ నరేంద్ర మోడీ గారి ఒక మాట నిలబెట్టింది, అమిత్ షా గారి మాట నిలబెట్టింది తెలంగాణ బీజేపీ కార్యకర్తలు, తెలంగాణ ప్రజలనేటువంటి విషయాన్ని వాళ్ళ మనం.
ఆషాఢమాసం బోనాలకు రావాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించారు కమిటీ సభ్యులు. గోల్కొండ, సికింద్రాబాద్, లాల్ దర్వాజా దేవాలయాల కమిటీ సభ్యులు సీఎంను కలిసి సన్మానించారు. సీఎం రేవంత్కు ఆశీర్వచనం అందించి ఆహ్వాన పత్రికను అందించారు ఆలయ అర్చకులు. తెలంగాణలో ఎంతో ఘనంగా జరిగే బోనాల ఉత్సవాలను ఈసారి ఘనంగా నిర్వహించాలని సీఎంను కోరారు కమిటీ సభ్యులు. Hyderabad హిమాయత్ నగర్ పర్యాటక భవన్లో మంత్రి జూపల్లి కృష్ణారావు ఆకస్మిక తనిఖీలు చేశారు. రిసెప్షన్లో ఉన్న హాజరు పట్టిక, బయోమెట్రిక్ల అటెండెన్స్ను పరిశీలించారు. పూర్తి స్థాయిలో ఉద్యోగులు రాకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి ఫ్లోర్ను పరిశీలించి ఉద్యోగులు, సిబ్బంది వివరాలపై ఆరా తీశారు. ఖాళీ కుర్చీలు దర్శనమివ్వడంతో అసహనం వ్యక్తం చేశారు. ఏడాది కాలానికి సంబంధించిన అటెండెన్స్ జాబితాను తయారు చేయాలన్నారు. హాజరు శాతం, ఉద్యోగులు పనితీరుపై సమీక్ష నిర్వహిస్తానన్నారు. ఉన్న ఉన్నతాధికారులు సిబ్బందికి బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేయాలని ఆదేశించారు. ఇక ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన అధికారులు విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని హెచ్చరించారు జూపల్లి కృష్ణారావు.
Diploma B E sir.
Immigration B E diploma అనేది నువ్వు ఏం క్వాలిఫికేషన్? బి. ట్వంటీ ట్వంటీయా మీరు వచ్చిన తర్వాత.
అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఛాంబర్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గణేష్ ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమంలో మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డిలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే గణేష్కు స్పీకర్, మంత్రులు శుభాకాంక్షలు తెలిపారు.
నిజమైన విశ్వాసం భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను.
తెలంగాణ శాసనసభ సభ్యుడినైన శ్రీ గణేష్ అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా.
బయ్యారంలో ఉక్కు పరిశ్రమను వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేశారు తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మానవతారాయ్. బయ్యారం ఉక్కు తెలంగాణ హక్కు అన్నారు. కిషన్ రెడ్డి బయ్యారం ఉక్కులో నాణ్యత లేదన్న వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ప్రారంభించే వరకు తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఉద్యమం చేస్తుందన్నారు. ప్రతి ఎంపీని కలిసి వినతి పత్రాలు అందించి పార్లమెంట్లో చర్చించే విధంగా ఒత్తిడి తెస్తామన్నారు మానవతారాయ్. ఉస్మానియా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు మానవతారాయ్.
బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించకుండా నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మూడోసారి ఎన్నికై కూడా తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసే ప్రయత్నాలు చేస్తుంది. నిన్న కిషన్ రెడ్డి గారు బయ్యారంలో నాణ్యమైనటువంటి ఉక్కు లేదు అని చెప్పేసి కుంటు సాకులు చెప్పి బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం అనేది, స్థాపన అనేది విభజన చట్టం షెడ్యూల్ పదమూడులో స్పష్టంగా ఉంది. ముప్పై ఆరు వేల కోట్లతో బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించాలని చెప్పి ఆ రోజు పార్లమెంట్లో చర్చ జరిగింది. కాబట్టి తర్వాత వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించకుండా దాటా వేసుకుంటూ పోయి రెండు సార్లు అధికారం చేపట్టి కూడా మరి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించలేదు. ఈసారి మూడోసారి అధికారంలోకి వచ్చిన వచ్చింది కాబట్టి మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం అక్కడ నిర్మించాల్సిన ఉక్కు ఫ్యాక్టరీని మళ్లీ కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేసే అవకాశం ఉంది. కాబట్టి నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో, తెలంగాణ రక్షణ వేదిక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించే వరకు పెద్ద ఎత్తున
స్వచ్ఛంద సంస్థలు, మల్టీనేషనల్ కంపెనీలు ప్రభుత్వ పాఠశాలలను దత్తత తీసుకోవాలని పాఠశాల విద్యాశాఖ అడిషనల్ డైరెక్టర్ జి రమేష్ అన్నారు. Hyderabad గౌలిగూడలోని వివేకవర్ధిని ప్రభుత్వ పాఠశాలలో నూతనంగా నిర్మించిన తరగతి గదులను ప్రారంభించారు. వందేళ్ల చరిత్ర ఉన్న స్కూల్ శిథిలావస్థకు చేరడంతో టెక్నిక్ ఎఫ్ఎంసీ సంస్థ హ్యాండ్ ఇన్ హ్యాండ్ ఇండియా సంయుక్తంగా నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రెనోవేట్ చేశాయి. విద్యార్థులకు నోట్బుక్స్, బ్యాగ్స్ పంపిణీ చేసిన సంస్థలకు విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలిపారు.
టెక్నిక్ ఎఫ్ఎంసి వాళ్ళకి విద్యాశాఖ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళు సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మంచి పేరున్న ఇన్స్టిట్యూషన్ ఇది. ఇది వివేకవర్ధిని కన్యాశాల అన్నది. ఈరోజు ఇక్కడికి రావడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. Once again thank you very much for Technic F M C. వాళ్ళు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే Hyderabad లో కూడా కొన్ని ఇంకొక స్కూల్స్ మరికొన్ని స్కూల్స్ని అడాప్ట్ చేసుకొని ఎక్కడైతే బాగా నీడి ఉందో వాళ్ళు.
రాష్ట్రంలో ప్రజల ఆరోగ్య దృష్ట్యా ఫుడ్ సేఫ్టీ అధికారులు పలు బార్లు, రెస్టారెంట్లలో తనిఖీలు చేపట్టడాన్ని రాష్ట్ర bar and restaurant owners association స్వాగతించింది. Hyderabad ఖైరతాబాద్లోని అసోసియేషన్ కార్యాలయంలో ఓనర్స్ సమావేశమయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేసిందని అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ అన్నారు. తాము బార్ అండ్ రెస్టారెంట్లలో ఫుడ్ ట్రేడ్ లైసెన్స్లతో జాగ్రత్తలు తీసుకుని ఫుడ్ సప్లై చేస్తున్నామన్నారు. వైన్ షాప్ల దగ్గర పర్మిట్ రూమ్లలో పరిశుభ్రత పాటించడం లేదని ఆరోపించారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని పర్మిట్ రూమ్లలో కూడా రైడ్స్ నిర్వహించాలని దామోదర్ విజ్ఞప్తి చేశారు.
ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ మధ్య రెస్టారెంట్ల మీద మరియు బార్ అండ్ రెస్టారెంట్ల మీద సరైన ఫుడ్ లేదని మొత్తం ఇన్స్పెక్షన్ చేస్తారు, కేసులు చేస్తున్నారు. పర్మిట్ రూమ్లో ఏమన్నా ట్రేడ్ లైసెన్స్ ఇచ్చిరా, ఫుడ్ లైసెన్స్ ఇచ్చిరా, మళ్ళీ వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు అనేది మా బాధ. అంటే రెస్టారెంట్లో మంచిగా పోయి డబ్బులున్న మహారాజులు పోతేనే హెల్త్ బాగుండాలని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. మరి సామాజిక పబ్లిక్ పోయేసి రోడ్ల మీద తింటున్నారు, మరి అక్కడ పర్మిట్ రూమ్లో పోయి తింటున్నారు. వాళ్ళు ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చేస్తే బాగుంటుంది మా విన్నపం. దీనికి అగ్నిస్ట్ కాదు, ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు చెప్తున్నాం రూల్స్ ప్రకారంగా ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నాం. గత ప్రభుత్వం నుండి చెప్తున్నాం, చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళ దృష్టి మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. ఫుట్పాత్ మీద పెట్టి అన్అఫీషియల్గా బిజినెస్ చేయడం వల్ల మంచి మంచి రెస్టారెంట్లు కూడా దెబ్బతిన్నాయి. మరి దాని మీద చర్య తీసుకోవాలనేది మా యొక్క మనవి. ఈ యొక్క పబ్లిక్ల మంచి ఇది, గరీబ్ వాళ్ళు ఈరోజు హెల్త్ తాగుతూనే హెల్త్ ఖరాబ్ అవడం, మరి ఫుడ్ కూడా ఏ విధంగా నీట్నెస్ ఇస్తున్నారు దాని మీద హెల్త్ డిపార్ట్మెంట్కి మేము మీడియా ద్వారా మరీ మరీ తెలియజేస్తున్నాం.
సిటీలో డ్రగ్స్ నియంత్రణకు పోలీసులు ఎంత స్పెషల్ ఫోకస్ పెట్టినా ఎక్కడో చోట డ్రగ్స్తో పట్టుబడుతూనే ఉన్నారు. డ్రగ్స్ కన్జ్యూమర్లుగా ఉన్నవారే డ్రగ్ పెడ్లర్లుగా మారి తమ సర్కిల్లో ఉన్నవారికి సప్లై చేస్తున్నారు. అయితే డ్రగ్ కేసుల్లో రీసెంట్గా అమ్మాయిలు పట్టుబడడం కలవరపెడుతోంది. పార్టీస్ పేరుతో సరదాగా డ్రగ్స్ తీసుకోవడం స్టార్ట్ చేసి ఆ తర్వాత వాటికి బానిసై పోలీసులకు దొరికిపోతున్నారు.
మగవారే కాదు, మహిళలు కూడా డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు. అవుతున్నారు కాదు కాదు, ఆల్రెడీ అడిక్ట్ అయ్యారు. ముఖ్యంగా IT ఇండస్ట్రీతో పాటు స్టూడెంట్స్ డ్రగ్ తీసుకుంటున్నారు. క్లబ్బులు, పబ్బులు, నైట్ పార్టీలకు వచ్చే యువతులను టార్గెట్గా చేసుకుని డ్రగ్స్ అలవాటు చేస్తున్నారు. యువతులను మత్తు పదార్థాలకు బానిసలుగా మార్చేసి వారితోనే డ్రగ్స్ అమ్మిపిస్తున్నారు. గత కొన్ని రోజుల్లోనే వివిధ డ్రగ్స్ కేసుల్లో పది మందికి పైగా మహిళలు పోలీసులకు పట్టుబడి జైలు జీవితం గడుపుతున్నారు. ఇటీవల పోలీసులు నిర్వహించిన తనిఖీల్లో ఏపీలోని నెల్లూరు జిల్లాకు చెందిన యువతి డ్రగ్స్తో పట్టుబడింది. ఇంజనీరింగ్ పూర్తయ్యాక IT job కోసం Hyderabad కు వచ్చిన యువతి ఫ్రెండ్స్తో కలిసి డ్రగ్స్కి అలవాటైంది. వారానికోసారి ఆ కిక్కు లేకుండా ఉండలేని స్థితికి చేరింది. కొద్ది రోజుల క్రితం ధూల్పేట్లో గంజాయి కొనేందుకు వెళ్లి ఎక్సైజ్ పోలీసులకు పట్టుబడింది. తనతో పాటు తన స్నేహితుల కోసం సరుకు తీసుకెళ్లేందుకు వచ్చానంటూ పోలీసులకు తెలిపింది. ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెబితే తమ కుమార్తె అమాయకురాలంటూ వాదించారు. చివరకు ఆమెకు డ్రగ్ టెస్ట్ చేసి రిపోర్ట్ పేరెంట్స్కి పంపడంతో విలవిల్లాడారు. ముషీరాబాద్కు చెందిన మహిళ ఒత్తిడి నుంచి బయటపడేందుకు స్లీపింగ్ టాబ్లెట్స్ తీసుకునేది. మరింత మత్తు కోసం సోషల్ మీడియాలో కలిసిన ఫ్రెండ్స్తో కలిసి ఎల్ఎస్డి బ్లాట్స్ తీసుకోవడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత ఇద్దరు కలిసి గోవా, ముంబై, బెంగళూరు వెళ్లి రావడం ప్రారంభించారు. ఆమె అలవాటును అవకాశంగా మలుచుకున్న అతడు ఆ మహిళను డ్రగ్స్ సప్లై చేయడానికి ఏజెంట్గా మార్చుకున్నాడు. సిటీలో యాభై మందికి పైగా ఇతడి దగ్గర డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నట్టు గుర్తించిన యాంటీ నార్కోటిక్ పోలీసులు వీరిద్దరిని అరెస్టు చేశారు. కొద్ది రోజుల క్రితం వరలక్ష్మి టిఫిన్ సెంటర్ డ్రగ్స్ కేసులో అనురాధ అనే యువతి ప్రధాన సూత్రధారిగా పోలీసులు గుర్తించారు. ఇదే కేసులో రెండు నెలలు పోలీసులకు దొరకకుండా పరారీలో ఉన్న మరో యువతి లావణ్యతో పాటు మరో యువతి ఇందిరను అరెస్ట్ చేశారు నార్సింగి పోలీసులు. వీరి నుంచి హెరాయిన్ డ్రగ్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. లావణ్య, ఇందిరాలకి ఉనీత్ రెడ్డి అనే యువకుడు డ్రగ్స్ అలవాటు చేసి వారిని డ్రగ్స్ దందాలో దించాడని గుర్తించారు పోలీసులు. డ్రగ్స్కి అడిక్ట్ అయిన అమ్మాయిలను సప్లై చేయడానికి వాడుకుంటున్నారు పెడ్లర్లు. రీసెంట్గా పోలీసుల తనిఖీల్లో గచ్చిబౌలికి చెందిన ఓ మహిళ, నార్సింగికి చెందిన ఓ మ్యూజిక్ టీచర్ పట్టుబడ్డారు. వీరిద్దరూ డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి ఆ తర్వాత డ్రగ్స్ సప్లయర్స్గా మారారు. పోలీసుల లెక్కల ప్రకారం గంజాయి, కొకైన్, హెరాయిన్, ఎల్ఎస్డి బ్లాట్స్ వాడుతున్న ప్రతి వంద మందిలో ముప్పై ఐదు నుంచి నలభై మంది యువతులు, మహిళలే ఉన్నట్లు గుర్తించారు. నైజీరియన్ ఇంటర్స్టేట్ ముఠాలపై పోలీసులు ఫోకస్ చేయడంతో మహిళలతో డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్ చేయిస్తున్నారు పెడ్లర్స్. పార్టీలకు వెళ్లే యువతులు డ్రగ్స్ మత్తులో పడి తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సూచిస్తున్నారు పోలీసులు. Hyderabad లో ఫుడ్ సేఫ్టీ అధికారుల రైడ్స్ కొనసాగుతూనే ఉన్నాయి. పబ్బులు, రెస్టారెంట్లు, బేకరీలపై రైడ్స్ చేసిన ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇప్పుడు సిటీలోని ప్రైవేట్ హాస్టల్స్పై ఫోకస్ చేశారు. మాదాపూర్తో పాటు సిటీలోని ఇతర ఏరియాల్లోని హాస్టల్స్పై రైడ్ చేసి కిచెన్లను చెక్ చేశారు. చాలా వరకు కిచెన్లు పరిశుభ్రంగా లేకపోవడంతో కొన్నింటిని సీజ్ చేశారు. మరికొన్ని హాస్టల్స్ నిర్వాహకులకు నోటీసులు ఇచ్చారు అధికారులు.
Hyderabad లో ఫుడ్ సేఫ్టీ అధికారులు నిర్వహిస్తున్న దాడుల్లో ఆశ్చర్యపోయే నిజాలు బయటపడుతున్నాయి. పేరుగాంచిన హోటల్స్ లో కస్టమర్లు ఎంత కమ్మగా తింటున్నారో ఆ వంటల తయారీ విధానంలో అంతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు నిర్వాహకులు. వంటల తయారీ కిచెన్ ను చూస్తే మళ్ళీ ఆ హోటల్స్, రెస్టారెంట్లు, హాస్టల్స్ వైపు ఎవరూ కూడా చూడరు. సిటీలో మొన్నటి వరకు పలు హోటల్స్, రెస్టారెంట్లలో తనిఖీలు జోరుగా నిర్వహించారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. ఇప్పుడు ప్రైవేట్ హాస్టల్స్ పై ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే మాదాపూర్ పరిధిలోని పలు హాస్టళ్లలో తనిఖీలు నిర్వహించారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కేసులు నమోదు చేస్తున్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. సింధు జడ్డు విమెన్స్ హాస్టల్లో డస్ట్బిన్లకు మూతలు లేకుండా ఉండడాన్ని గుర్తించారు. గడువు ముగిసిన కారం పొడిని సీజ్ చేశారు. ఓం శ్రీసాయి నేత్రం డీలక్స్ హాస్టల్లో వంట మనుషులు గుట్కాలు నములుతూ వంటలు చేస్తున్నారన్నారు. అంటే ఎంత దారుణంగా ఉన్నాయో కిచెన్లు చూడవచ్చు. ఏ హాస్టల్ చూసినా వంటల్లో సింథటిక్ రంగుల వాడకం, కుళ్ళిన కూరగాయలు వాడుతున్నట్లు గుర్తించారు అధికారులు. అపరిశుభ్రత వాతావరణంలో వంటగదులు ఉంటున్నాయి. గడువు ముగిసిన సోయా సాస్ వాడుతున్నారు. పలు హాస్టల్స్ కిచెన్స్ లో ఎటు చూసినా అధికారులకు బొద్దింకలు దర్శనమిస్తున్నాయి. తనుశ్రీ గ్రాండ్ హాస్టల్లో బొద్దింకలు ఉన్నట్లు గుర్తించారు. టమాటా, చిల్లీ సాస్ శాంపిల్స్ ను ల్యాబ్ కి పంపించారు అధికారులు. ఓం శ్రీ సాయి నందా విమెన్స్ హాస్టల్లో మూతలు లేకుండా డస్ట్బిన్లను తెరిచి ఉంచారు. ఎస్ఆర్ లేడీస్ హాస్టల్లో రిఫ్రిజిరేటర్ అపరిశుభ్రంగా ఉన్నట్లు గుర్తించారు. బియ్యం, కారం, పసుపు పొడి శాంపిల్స్ సేకరించారు. నిబంధనలు పాటించని హాస్టల్స్ యాజమాన్యాలకు నోటీసులు జారీ చేశారు అధికారులు. రెండు నెలల క్రితం C M Revanth Reddy, health minister దామోదరులు food safety అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ఫుడ్ సేఫ్టీ ప్రమాణాలు పాటించని ఎస్టాబ్లిష్మెంట్స్ పై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. అప్పటి నుంచి Hyderabad తో సహా జిల్లాల్లో అన్ని ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ పై రైడ్స్ కొనసాగిస్తున్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. హోటల్స్, రెస్టారెంట్స్, పబ్బులు, బేకరీలు, హాస్టల్స్ పై రైడ్స్ చేసి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రతి ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్ తప్పకుండా Food Safety and Standards Authority of India నుంచి తప్పకుండా పర్మిషన్ తీసుకోవాలని సూచిస్తున్నారు అధికారులు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా చేసిన రైడ్స్ లో నలభై శాతం ఫుడ్ స్టాండర్డ్స్ పాటించడం లేదని గుర్తించారు అధికారులు. ప్రతిరోజు నూట ఎనభై నుంచి రెండు వందల వరకు శాంపిల్స్ తీసుకొని మొబైల్ ఫుడ్ ల్యాబ్స్ తో టెస్టులు చేస్తున్నారు. ఫుడ్ సేఫ్టీ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే భారీ జరిమానాలే కాదు, కఠిన చర్యలు తప్పవంటూ అధికారులు హెచ్చరిస్తున్నారు.
సికింద్రాబాద్లోని పలు రెస్టారెంట్లలో ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న ఆల్పా హోటల్పై కేసు నమోదు చేశారు. సందర్శిని హోటల్, రాజ్ బార్ అండ్ రెస్టారెంట్లో తనిఖీలు చేశారు. అపరిశుభ్రంగా ఉన్న కిచెన్, సింథటిక్ ఫుడ్ కలర్స్ వాడుతున్నట్టు గుర్తించారు. చాలా రోజుల నుంచి ఫ్రిడ్జ్లోనే నిల్వ ఉంచిన మటన్, మాంసాహార ముడి పదార్థాలను వాడుతున్నారని చెప్పారు ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారులు. Alpha brand ice cream, bread ప్యాకెట్లపై date లేకుండా ఎఫ్ఎస్ ఎస్ఏఐ సర్టిఫికేట్ వ్యాలిడిటీ అయిపోయినా ఫుడ్ను కస్టమర్లకు అమ్ముతున్నట్లు గుర్తించారు. రూల్స్కు వ్యతిరేకంగా నడుపుతున్న రెస్టారెంట్లపై చర్యలు తీసుకుంటామన్నారు అధికారులు. కూకట్పల్లిలోని సంగీత మొబైల్స్ షోరూంలో Oppo F twenty seven pro plus five G నూతన ఫోన్ని విడుదల చేశారు బిగ్ బాస్ ఫేమ్ అశురెడ్డి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని సంగీత మొబైల్స్ షో షోరూమ్స్లో వినియోగదారులకు ఈ మొబైల్స్ అందుబాటులో ఉంటాయని తెలిపారు నిర్వాహకులు. Oppo F twenty seven pro plus five G mobile కొత్త ఫీచర్లతో పాటు రెండు వేరియంట్లలో మొబైల్ అందుబాటులో ఉంటుందన్నారు. సంగీత మొబైల్స్ యాభైవ సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నలభై ఐదు రోజుల పాటు ప్రతి స్మార్ట్స్లో కొనే ప్రతి మొబైల్స్పై యాభై శాతం క్యాష్ బ్యాక్ లభిస్తుందని తెలిపారు అశురెడ్డి.
Uh, so I'm very, very, very happy to be a part of this launch, Oppo F twenty-seven Pro Plus five G. Um, and I'm very happy to meet every delegate here who has worked so much and uh, hard work చేసి ఈ ఫోన్ ఈరోజు రిలీజ్ చేస్తున్నందుకు. And uh, we have already unboxed the phone. We have tested it live. We dropped it in the water, and also we have bro- broke this, uh, I don't know what, walnuts. Okay, wa- walnuts? <laughs> Okay. <laughs> I then in only walnuts uh, వేరేలా చూసాను. I'm not sure about this. Right. So we have broken this walnuts also with the phone screen. కనీసం ఒక one inch or half inch కూడా బ్రేక్ అవ్వలేదు, where we did a durability test and it has passed beyond excellent ఉంది the working condition, and it's still responding the same way it was earlier. And ఈ రోజు సంగీత మొబైల్స్లో fiftieth anniversary, which is already happened. మనం చాలా వింటాము యానివర్సరీ అనగానే సేల్ అని లేకపోతే డిస్కౌంట్స్ అని. సో వన్ టూ డేస్ అయితే మ్యాక్సిమం ఉంటుంది. బట్ సంగీత మొబైల్స్లో ఆల్రెడీ సేల్ స్టార్ట్ అయిపోయింది and forty five days fifty percent cash back లభిస్తుంది, which is, I think, nowhere, no other mobile store is going to offer you like this. I think this is the right time to get your Oppo F twenty-seven Pro Plus at your nearest Sangeeta Mobile stores. And also this has
Hyderabad అత్యవసర సంరక్షణను మెరుగుపరిచే లక్ష్యంతో స్టార్ ట్రామా మరియు యాక్సిడెంట్ రెస్పాన్స్ నెట్వర్క్స్ని ప్రారంభించింది స్టార్ హాస్పిటల్స్. నానక్రామ్గూడలోని స్టార్ హాస్పిటల్స్లో పది అధునాతన కార్డియాక్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్లను మేనేజింగ్ డైరెక్టర్ గోపీచంద్ మన్నంతో కలిసి ప్రారంభించారు సినీ నిర్మాత అల్లు అరవింద్. ప్రమాదం జరిగిన వెంటనే ప్రథమ చికిత్స అందించడం ఎంతో అవసరమన్నారు. అలాంటి సేవలను నగర వ్యాప్తంగా స్టార్ హాస్పిటల్స్ అందించడం అభినందనీయమన్నారు అల్లు అరవింద్. గత పదిహేనేళ్లుగా స్టార్ హాస్పిటల్స్ రోగులకు ఎంతో మెరుగైన వైద్యం అందిస్తుందని తెలిపారు డైరెక్టర్ గోపీచంద్ మన్నం. తమ హాస్పిటల్ బృందం నిరంతరం వైద్య సేవలను అందించేందుకు సిద్ధంగా ఉందన్నారు గోపీచంద్ మన్నం.
Department doctor Rahul, doctor మిగతా డాక్టర్స్ అందరూ ప్లస్ సొసైటీలో చూస్తున్న వాళ్ళు ఈ ప్రపోజల్ తీసుకొచ్చినప్పుడు I thought it's a great proposal. మిగతా అంబులెన్స్ సర్వీసెస్ ఉన్నా కానీ కొన్ని యునిక్ ఫీచర్స్ వీళ్ళు వీళ్ళు డిస్క్రైబ్ చేసేటప్పటికి నాకు చాలా సంతోషం వేసింది. ఇమీడియట్గా ఇది ఇంప్లిమెంట్ చేద్దాం ఉన్నాము.
One zero four one zero eight. Call this number whenever you're dealing with any emergencies, be it an accident, be it trauma, be it a heart attack, be it a stroke, any emergency under the sun. Call this number and expertise will be in your hands within two to five seconds, and that is my promise. Emergency.
ఇంకొక ముఖ్యమైన పబ్లిక్ అవేర్నెస్ ఏంటంటే, అవేర్నెస్ లేకపోవడాన్ని నేను విచారిస్తున్నది ఏంటంటే, వెనకాల అంబులెన్స్ మనకి ఆ అంబులెన్స్ సౌండ్ వస్తున్నప్పుడు ఒక మనిషి బ్ర- చావు బ్రతుకుల్లో ఉన్నాడు అన్న మన సెన్స్ ఉండాలి. అంటే మనం కొంచెం తప్పుకుంటే ఒక్క నిమిషం అతనికి టై- చోటిస్తే ఒక అతను బ్రతికే అవకాశం ఉంది. ఈ హాస్పిటల్కి చేరడంలో మనం చోటు ఇవ్వక చనిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. అది ఆ పాపం మనకే. అందువల్ల ప్రతి వాళ్ళు తన వెనకాలన్న
బంజారా హిల్స్లోని లఖోటియా డిజైనింగ్ కాలేజ్, సత్యసాయి జిల్లాలోని బెస్ట్ ఇన్నోవేషన్ యూనివర్సిటీలు విద్యాబోధనలో ఎంఓయూ ఒప్పందం కుదుర్చుకున్నాయి. Lakhotia college chairman Mohammed Azhar, best university pro vice chancellor doctor K Nagajyothi ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు. ఇరు విద్యా సంస్థల స్టూడెంట్స్కు ఇది ఎంతో ప్రయోజనకరమని తెలిపారు మహమ్మద్ అజార్. విజ్ఞానాన్ని పంచుకోవడం ద్వారా నాణ్యమైన బోధన దక్కే అవకాశం ఉంటుందని తెలిపారు. అన్ని సౌకర్యాల నడుమ విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు ఇది ఉపయోగపడుతుందని చెప్పారు. లఖోటియా కాలేజీతో కలిసి సంయుక్తంగా డిజైనింగ్ కోర్సులో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందిస్తామని తెలిపారు best university pro vice chancellor doctor K Nagajyothi.
Uh, so in the first meet itself, we have uh, decided that we are collaborating further. Uh, so this is only a beginning point. Now.